విజయనగరం జిల్లా సంతకవిటి మండలం పొనుగుటివలస వలస గ్రామంలో ప్రతి సంవత్సరం వినాయక చవితి మండపాలను చూపరులకు ఆకర్షించే విధంగా పెట్టడం ఆ యువతకు అలవాటు ఈ సంవత్సరం వినాయక మండపంగా ప్యారిస్లో ఉన్న ఈఫిల్ టవర్ నమూనాని స్క్రాప్ సామాన్లు తక్కువ వ్యయంతో తయారు చేసిన శేషపు రాజేష్ డెబ్బై అడుగుల ఈఫిల్ టవర్లో వినాయక విగ్రహం ఊగుతూ చూపరులకు ఆకర్షించడంతో చుట్టుపక్క గ్రామాల ప్రజలు ఈఫిల్ టవర్ని విఘ్నేశ్వరుణ్ణి చూడటానికి వేల సంఖ్యలో వస్తున్నారు వచ్చిన భక్తులు సెల్ఫీలు వీడియోలతో ఈఫిల్ టవర్ ని బంధిస్తూ వారి వారి యొక్క సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తున్నారు గతంలో కూడా చంద్రయాన్ టూ రాకెట్ టైటానిక్ చెరువు మధ్యలో గణపతి మండపం ఇంకా చాలా చేసి ప్రజల యొక్క మన్ననలు పొందారు రాజేష్ అండి మాది దీన్ని కొమ్మడి శ్రీకాకుళం జిల్లా కత్తగొడ్డి మండలం కొనువర్త అండి మేము ప్రతి ఒక్క సంవత్సరం ఈ గణేష్ మండపం ఒక ప్రత్యేకత చేస్తామండి స్ట్రాప్ మెటీరియల్ తోటి తక్కువ బడ్జెట్ తోటి కానీ జిల్లా రెండు మూడు జిల్లాల ప్రజలు వచ్చి చూసే విధంగా తయారు చేస్తుంటాం ఈ పొనూటివాస తాలూకా ప్రత్యేకత ఒక సంవత్సరం వినాయక ఒక సంవత్సరం చెర్రెలో పెట్టామండి ఒక సంవత్సరం ఇది టైటానిక్ షిప్ పెట్టాం మరో సంవత్సరం చంద్రయాన్ టూ ర్యాకెట్ పెట్టామండి ఈ సంవత్సరం కొత్తదనం కోరుకునే విధంగా కుర్రోళ్ళందరూ కోరుకునే విధంగా ఈఫిల్ టవర్ డెబ్బై అడుగులు ఈఫిల్ టవర్ పెట్టామండి కానీ తక్కువ బడ్జెట్ మీద ఏది తక్కువైతే అది స్క్రాప్ మెటీరియల్ తోటి తక్కువ ఏదైతే అది రెండోది ఏంటంటే సాంప్రదాయం ప్రకారంగా యూత్కి ఆకర్షించే విధంగా ప్లస్ ప్రజలకు ప్రతి ఒక్కరికి సెల్ఫీ తీసుకునే విధంగా కాన్సెప్ట్ చేయడమే మా ఊరికి ప్రత్యేకత